Hi friends, welcome to my channel. Friends, road రవాణా సంస్థ నేషనల్ హైవేకి సంబంధించిన సంస్థ నుండి ఖాళీగా ఉన్నటువంటి పర్మనెంట్ క్లర్క్ లెవెల్ జాబ్స్ కోసం ఒక అఫీషియల్ నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. జాబ్ పోస్టింగ్ మన సొంత రాష్ట్రంలోనే ఇవ్వటం అనేది జరుగుతుంది. దీనికి ఎలాంటి ఎక్స్పీరియన్స్ అనేది అవసరం లేదు. ఇందులో శాలరీ వచ్చేసి 60,000 పైగా శాలరీ అనేది ఉంటుంది. ఇవన్నీ కూడా పర్మనెంట్ జాబ్స్. ఈ జాబ్స్కి ఆన్లైన్ ద్వారానే అప్లికేషన్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఈ జాబ్ సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ మీకు క్లియర్గా తెలియజేస్తాను. ఈ జాబ్స్కి ఎలిజిబిలిటీ క్రైటీరియా, అప్లికేషన్ ఫీజు, ముఖ్యమైన తేదీలు, సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుంది, ఫుల్ జాబ్ డీటెయిల్స్ మీకు క్లియర్గా తెలియజేస్తాను. ఈ జాబ్స్కి AP and TS, Andhra Pradesh and Telangana male and female candidates అందరూ దీనికి అప్లై చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయగలరు. ఈ వీడియోని మీరు మొదటిసారిగా చూస్తున్నట్లయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ మీద ట్యాప్ చేస్తే నేను చేసిన ప్రతి ఒక్క వీడియో ముందుగా మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Please subscribe. Friends, road రవాణా సంస్థ నుంచి అఫీషియల్గా నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరిగింది. దీనిలో వచ్చేసి పర్మనెంట్ క్లర్క్ లెవెల్ జాబ్స్ కోసం ఈ నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. దీనిలో పోస్టింగ్ వచ్చేసి మన సొంత రాష్ట్రంలోనే పోస్టింగ్ అనేది ఇవ్వటం అనేది జరుగుతుంది. ఈ జాబ్స్కి వచ్చేసి AP and TS, Andhra Pradesh and Telangana male and female candidates అందరూ దీనికి అప్లై చేసుకోవచ్చు. National Highway Authority of India recruitment 2025 notification release date వచ్చేసి 30/10/2025న నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. ఇందులో ముఖ్యమైన తేదీలు వచ్చేసి ఆన్లైన్ దరఖాస్తు ప్రారంభం వచ్చేసి 30/10/2025 ఉదయం 10 గంటల నుంచి స్టార్ట్ అనేది అవుతుంది. దరఖాస్తు ముగింపు తేదీ వచ్చేసి 15/12/2025 సాయంత్రం 6 గంటలకు అనేది క్లోజ్ అనేది అవుతుంది. ఎగ్జామ్ డేట్ వచ్చేసి ఫిబ్రవరి 2026లో ఉండవచ్చు. పోస్ట్ వైజ్గా వేకెన్సీ వచ్చేసి డిప్యూటీ మేనేజర్ వచ్చేసి 9 ఖాళీలు అనేది ఉన్నాయి. దీనికి విద్యార్హత వచ్చేసి ఎంబీఏ ఫైనాన్స్ లేదా రెగ్యులర్ చేసిన వాళ్ళు దీనికి అనేది అప్లై చేసుకోవచ్చు. లైబ్రరీ ఇన్ఫర్మేషన్ అసిస్టెంట్ వచ్చేసి ఒక ఖాళీ అనేది ఉంది. బ్యాచిలర్ ఇన్ లైబ్రరీ సైన్స్ అనేది చేసి ఉండాల్సి ఉంటుంది. జూనియర్ ట్రాన్స్లేషన్ ఆఫీస్కి వచ్చేసి ఒక ఖాళీ అనేది ఉంది. దీనికి విద్యార్హత వచ్చేసి మాస్టర్ డిగ్రీ హిందీ లేదా ఇంగ్లీషు ప్లస్ అనువాదాన్ని కలిగి ఉండాల్సి ఉంటుంది. అకౌంటెంట్కి వచ్చేసి 42 ఖాళీలు అనేది ఉన్నాయి. బ్యాచిలర్ ఆఫ్ డిగ్రీ లేదా సిఏ, సిఎంఏ చేసిన వాళ్ళు దీనికి అప్లై అనేది చేసుకోవచ్చు. స్టెనోగ్రాఫర్కి వచ్చేసి 31 ఖాళీలు అనేవి ఉన్నాయి. Degree plus short hand 80 words per minute లెక్క చేసే స్కిల్స్ అనేది కలిగి ఉండాల్సి ఉంటుంది.
ఏజ్ లిమిట్స్ వచ్చేసి డిప్యూటీ మేనేజర్కి వచ్చేసి 18 సంవత్సరాల నుంచి 30 సంవత్సరాల వరకు ఉండవచ్చు. లైబ్రరీ ఇన్ఫర్మేషన్ అసిస్టెంట్కి వచ్చేసి 18 సంవత్సరాల నుంచి 30 సంవత్సరాలు. జూనియర్ ట్రాన్స్లేషన్ ఆఫీసర్కి వచ్చేసి 18 సంవత్సరాల నుంచి 30 సంవత్సరాలు. అకౌంటెంట్కి వచ్చేసి 18 సంవత్సరాల నుంచి 30 సంవత్సరాలు. స్టెనోగ్రాఫర్కి వచ్చేసి 18 సంవత్సరాల నుంచి 28 సంవత్సరాలు ఉన్న వీళ్ళందరూ అప్లై అనేది చేసుకోవచ్చు. కేటగిరీ వైజ్గా ఏజ్ రిలాక్సేషన్ వచ్చేసి ఎస్సీ ఎస్టీలకు వచ్చేసి 5 సంవత్సరాలు, ఓబీసీకి వచ్చేసి 3 సంవత్సరాలు, పీడబ్ల్యూబిడి ఎస్సీ ఎస్టీలకు వచ్చేసి 15 సంవత్సరాలు, పీడబ్ల్యూబిడి ఓబీసీకి వచ్చేసి 13 సంవత్సరాలు, జనరల్ ఈడబ్ల్యూఎస్కి వచ్చేసి 10 సంవత్సరాలు, NHAI ఉద్యోగులకు వచ్చేసి అన్రిజర్వ్డ్ ఈడబ్ల్యూఎస్కి వచ్చేసి 40 సంవత్సరాలు, NHAI ఉద్యోగులు ఓబీసీకి వచ్చేసి 43 సంవత్సరాలు, ఎస్సీ ఎస్టీలకు వచ్చేసి 45 సంవత్సరాలు. వీళ్ళకి ఏజ్ రిలాక్సేషన్ అనేది ఇవ్వటం అనేది జరుగుతుంది. పోస్ట్ వైజ్గా salary details వచ్చేసి డిప్యూటీ మేనేజర్కి వచ్చేసి పే లెవెల్ 10 ప్రకారం 56,100 నుంచి 1,77,500 వరకు శాలరీ అనేది ఉంటుంది. లైబ్రరీ ఇన్ఫర్మేషన్ అసిస్టెంట్కి వచ్చేసి లెవెల్ 6 ప్రకారం 35,400 నుంచి 1,12,400 వరకు ఉంటుంది. జూనియర్ ట్రాన్స్లేషన్ ఆఫీసర్కి వచ్చేసి లెవెల్ 5 ప్రకారం 29,200 నుంచి 92,300 వరకు ఉంటుంది. అకౌంటెంట్కి వచ్చేసి లెవెల్ 6 ప్రకారం 35,400 నుంచి 1,12,400 వరకు ఉంటుంది. స్టెనోగ్రాఫర్కి వచ్చేసి లెవెల్ 4 ప్రకారం 25,500 నుంచి 81,100 వరకు శాలరీ అనేది ఇవ్వటం అనేది జరుగుతుంది. దరఖాస్తు ఫీజు వివరాలకు వచ్చేసి అన్రిజర్వ్డ్ ఓబీసీ ఈడబ్ల్యూఎస్కి వచ్చేసి 500 రూపాయలు ఎగ్జామ్ ఫీజు అని ఉంటుంది. ఎస్సీ ఎస్టీ పీడబ్ల్యూబీడి వికలాంగులకు వచ్చేసి ఎలాంటి ఫీజు అనేది ఉండదు. వీళ్ళకి ఫీజులో మినహాయింపు అనేది ఇవ్వటం అనేది జరుగుతుంది. ఎంపిక విధానం వచ్చేసి డిప్యూటీ మేనేజర్ పోస్ట్కి వచ్చేసి CBT test, computer based test మరియు ఇంటర్వ్యూ ద్వారా ఎంపిక అనేది చేయటం అనేది జరుగుతుంది. Library information assistant, accountant, junior translation officer పోస్ట్కి వచ్చేసి కేవలం CBT test ద్వారా మాత్రమే ఎంపిక అనేది చేయటం అనేది జరుగుతుంది. స్టెనోగ్రాఫర్ పోస్ట్కి వచ్చేసి CBT test తర్వాత స్కిల్ టెస్ట్ అనేది ఉంటుంది. CBT ఎగ్జామ్లో ఒక తప్పు సమాధానానికి 1/4 0.25 మార్క్స్ అనేది నెగిటివ్ మార్కింగ్గా ఉంటుంది. దీనికి మినిమం క్వాలిఫై మార్కులు వచ్చేసి అన్రిజర్వ్ కోసం వచ్చేసి 40%, ఓబీసీ ఈడబ్ల్యూఎస్కి వచ్చేసి 35%, ఎస్సీ ఎస్టీ పీడబ్ల్యూబీ వికలాంగులకు వచ్చేసి 30% మినిమం క్వాలిఫై మార్క్స్ అనేది రావాల్సి ఉంటుంది.
ఆన్లైన్ అప్లికేషన్ ప్రాసెస్ వచ్చేసి మొదటిగా అధికారిక వెబ్సైట్ www.nhai.gov.in ద్వారా మనం అప్లికేషన్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. నూతన రిజిస్ట్రేషన్ చేసుకొని మీ ఈమెయిల్ ఐడి మరియు మొబైల్ నెంబర్ అనేది ఇక్కడ నమోదు చేయాల్సి ఉంటుంది. అప్లికేషన్ ఫారంలో అవసరమైన వివరాలు, వ్యక్తిగత వివరాలు, విద్యార్హతలు, కేటగిరీ, ఇతర వివరాలు అనేది ఇక్కడ నింపాల్సి ఉంటుంది. ఫోటో, సంతకము, విద్యార్హత సర్టిఫికెట్, కేటగిరీ ధృవపత్రాలు స్కాన్ చేసి ఇక్కడ అప్లోడ్ అనేది చేయాల్సి ఉంటుంది. దరఖాస్తు ఫీజు ఆన్లైన్ ద్వారానే చెల్లించాల్సి ఉంటుంది. అన్ని వివరాలు చెక్ చేసుకున్న తర్వాత సబ్మిట్ అనేది చేయాల్సి ఉంటుంది. ఇది మొత్తం సబ్మిట్ చేసిన తర్వాత అప్లికేషన్ అనేది ప్రింట్అవుట్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది. అవసరమైన పత్రాలు వచ్చేసి 10వ తరగతి సర్టిఫికేట్, డేట్ ఆఫ్ బర్త్ కోసం 10th class memo అనేది ఇక్కడ అప్లోడ్ చేయాలి. విద్యార్హత ధృవీకరణ పత్రాలు, సంబంధిత పోస్టుకు సంబంధించిన విద్యార్థి పత్రాలు అనేది ఇక్కడ అప్లోడ్ అనేది చేయాల్సి ఉంటుంది. కేటగిరీ ధృవపత్రాలు వచ్చేసి SC, ST, OBC, EWS, PWBD అవసరమైన వాళ్ళు ఈ సర్టిఫికెట్ అనేది కావాల్సి ఉంటుంది. పాస్పోర్ట్ సైజ్ ఫోటో, సంతకము, ID proof, Aadhaar card, voter card, driving licence లేదా పాస్పోర్ట్ అనేది కావాల్సి ఉంటుంది. NHAI ఉద్యోగులైతే ఎక్స్పీరియన్స్ సర్టిఫికెట్, NOC certificate అనేది కావాల్సి ఉంటుంది. ఈ పత్రాన్ని స్కాన్ చేసి ఆన్లైన్లో అప్లికేషన్ సమయంలో అప్లోడ్ అనేది చేయాల్సి ఉంటుంది. బాండ్ మరియు సేవా షరతులు వచ్చేసి గ్రూప్ ఏ పోస్టు డిప్యూటీ మేనేజర్కి వచ్చేసి ఎంపికైన అభ్యర్థులు చేరినప్పుడు NHAIలో కనీసం 3 సంవత్సరాలు పనిచేయాల్సి ఉంటుంది. 5 లక్షల సర్వీసు బాండ్ల మీద సంతకాలు అనేది చేయాల్సి ఉంటుంది. 3 సంవత్సరాల్లో రాజీనామా లేదా ఉద్యోగ హాని కలిగించినట్లయితే 5 లక్షలు NHAIకి చెల్లించాల్సి ఉంటుంది. గ్రూప్ బి, సి పోస్టులకి library information assistant, JTO, accountant, stenographer ఎంపికైన అభ్యర్థులు చేరినప్పుడు కనీసం 3 సంవత్సరాలు అనేది ఇక్కడ పనిచేయాల్సి ఉంటుంది. 3 లక్షల service bond మీద సంతకాలు అనేది చేయాల్సి ఉంటుంది. 3 సంవత్సరాల్లో రాజీనామా లేదా ఉద్యోగ హాని కలిగించినట్లయితే 3 లక్షలు NHAIకి చెల్లించాల్సి ఉంటుంది. కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ వచ్చేసి పరీక్షా మార్కుల వివరాలు వచ్చేసి ప్రతి CBT ప్రశ్నకు ఒక మార్క్ అనేది ఉంటుంది. ప్రతి తప్పుడు సమాధానానికి 1/4 మార్కింగ్ అనేది నెగిటివ్గా ఉంటుంది. CBT మొత్తం వచ్చేసి 120 ప్రశ్నలు అనేది ఉంటాయి. 120 ప్రశ్నలకి 120 మార్కులు అనేది ఉంటుంది. పరీక్ష సమయం 2 గంటల సమయం అనేది ఇవ్వటం అనేది జరుగుతుంది. ఎంపిక విధానం కొన్ని పోస్టులకు ఇంటర్వ్యూ లేదా స్కిల్ టెస్ట్ అనేది ఉంటుంది.
మినిమం క్వాలిఫై మార్క్స్ వచ్చేసి అన్రిజర్వ్డ్కి వచ్చేసి 40%, ఓబీసీ ఈడబ్ల్యూఎస్కి వచ్చేసి 35%, ఎస్సీ ఎస్టీ పీడబ్ల్యూడి వికలాంగులకు వచ్చేసి 35% మినిమం మార్క్స్ అనేది రావాల్సి ఉంటుంది. ముఖ్య సూచనలు వచ్చేసి పరీక్షలో ప్రవేశ పత్రం, హాల్ టికెట్ అనేది తీసుకెళ్లాల్సి ఉంటుంది. దీంతో పాటు ఐడి ప్రూఫ్ కూడా తప్పనిసరిగా తీసుకెళ్లాల్సి ఉంటుంది. CBT ప్రశ్న పత్రం హిందీ, ఇంగ్లీష్ భాషలో మాత్రమే ఉంటుంది. CBT ముగిసిన తర్వాత ఆన్సర్ కీ అనేది వెబ్సైట్లో అనేది విడుదల చేయడం అనేది జరుగుతుంది. ముఖ్యమైన తేదీలు వచ్చేసి ఆన్లైన్ దరఖాస్తు ప్రారంభం వచ్చేసి 30/10/2025 ఉదయం 10 గంటలకి స్టార్ట్ అనేది అవుతుంది. దరఖాస్తు ముగింపు వచ్చేసి 15/12/2025 సాయంత్రం 6 గంటలకు అనేది క్లోజింగ్ అనేది అవుతుంది. ఎగ్జామ్ డేట్ వచ్చేసి 2026 ఫిబ్రవరిలో ఉండవచ్చు. Thank you for watching. Please subscribe. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయగలరు. ఈ వీడియోని మీరు మొదటిసారిగా చూస్తున్నట్లయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ మీద ట్యాప్ చేస్తే నేను చేసిన ప్రతి ఒక్క వీడియో ముందుగా మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Please subscribe.